హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు డిసెంబర్ 11కి మీకు ఏం జరగబోతుంది చూస్తాం ఫస్ట్. తర్వాత మీ partner మీ దగ్గర ఏం దాచిపెట్టారు అనేది ఈరోజు చూస్తాం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. మన లైఫ్లో మనకి ఎప్పుడు ఏం జరుగుతుందో మనకి తెలియదు కదా. అందుకనే ప్రతిరోజు మీరు అఫర్మేషన్ చెప్పుకోండి. ఉదయం నిద్ర లేవగానే నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, I'm healthy and I'm happy, నా లైఫ్లో అంతా మంచే జరుగుతుంది, నాకు కావాల్సిన పనులన్నీ నాకు అనుకూలంగా జరుగుతాయి, ఇట్లాగా అఫర్మేషన్స్ చెప్పుకొని మీ డే స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు డిసెంబర్ 11th మీకు ఏమేం జరగబోతాయి ఒక్కొక్క రాశి వాళ్ళకి చూస్తాం. ఆ తర్వాత మీ partner మీ దగ్గర ఏ రహస్యాలు దాచిపెట్టున్నారో చూస్తాం. ఓకే, డిసెంబర్ 11th అన్ని రాసుల వాళ్ళకి ఏమేం జరగబోతుందో చూస్తాం. Please angels give me accurate reading for my viewers. ఇది వచ్చి వ్యాండ్ అనమాట. ఇది ఈ వ్యాండ్కి చాలా ఎనర్జీ ఉంది, చాలా ఎనర్జెటిక్ వ్యాండ్ అనమాట ఇది. ఇది మనం కోరుకోవాలి, ఇట్లాగా కార్డ్స్ మీద పెట్టి నాకు సత్యం రావాలి బయటకి అని కోరుకొని కొంచెంసేపు మెడిటేషన్ చేసి ఆ వ్యాండ్ని ప్రార్థించి నాకు నిజాలే బయటకు రావాలి అని చెప్పి ఆ తర్వాత మనం కార్డ్స్ వేసామంటే అన్నీ నిజాలే వస్తాయి. ఓకే, అలాగే ఇది చూడండి, దాన బూస్ట్ అంటారు దీన్ని. దీన్ని కానీ మనం చేతిలో పట్టుకొని మెడిటేషన్ చేయొచ్చు, మేనిఫెస్ట్ చేయొచ్చు. ఏదన్నా మనకి త్వరగా మేనిఫెస్ట్ అయిపోతుంది. ఇది చేతిలో పట్టుకొని మెడిటేషన్ చేస్తే మనసు కాన్సన్ట్రేషన్ బాగా కుదురుతుంది, మనకు చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎవరికన్నా కావాలంటే నాకు చెప్పొచ్చు. ఓకే, డిసెంబర్ 11th all సైన్స్కి ఏమేం జరగబోతున్నాయి? Please angels give me accurate reading for my viewers. మేషరాశి వాళ్ళకి wow, wealth, abundance, leadership, prosperity, security. మీకు బాగా మనీ వస్తుంది ఈరోజు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీరు కెరియర్ ఫోకస్గా ఉంటారు, ప్రాక్టికల్గా ఉంటారు. మీది long term stable relationship. Money and career వైజ్గా ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. మీకు ప్రమోషన్ రావచ్చు. Authority rich life style lead చేస్తారు. హెల్త్ చాలా బాగుంది మేషరాశి వాళ్ళకి. వృషభ రాశి వాళ్ళకి ఏస్ ఆఫ్ కప్స్. ఈరోజు కొత్తగా మీకు ఎవరో ప్రపోజ్ చేయబోతా ఉన్నారు. న్యూ లవ్ మీ లైఫ్లోకి రాబోతుంది. న్యూ బిగినింగ్ జరుగుతుంది. True love, lots of emotions ఉంటాయి. ప్రపోజల్ వస్తుంది. అండ్ మీరు వచ్చి న్యూ ఫీలింగ్స్ వస్తాయి, ఎమోషనల్ అవేకనింగ్, డివైన్ అంటే యూనివర్స్ ఇస్తూ ఉందన్నమాట ఈ ప్రేమను మీకు. మిథున రాశి వాళ్ళు వచ్చి డెడికేషన్గా వర్క్ చేస్తుంటారు. మీ స్కిల్స్, టాలెంట్స్ మీరు పెంచుకుంటూ ఉంటారు. And love and relationship extra efforts needed in relationship. మీరు చాలా వర్క్లోనే బిజీగా ఉన్నారు, మీ partner పట్టించుకోవటం లేదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే hard work, slow result, focus on career. మీరు వదిలిపెట్టకుండా వర్క్ చేయండి, మీకు తప్పకుండా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు జస్టిస్ జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. మీకు ఏమన్నా కోర్టులో కేసు ఉంటే మీకు ఫేవర్గా తీర్పు వస్తుంది. లేకపోతే ఏదో ఒకటి కర్మ అనమాట. మీరు మంచి కర్మ చేస్తుంటే మీకు మంచి జరుగుతుంది, బ్యాడ్ కర్మ చేస్తుంటే బ్యాడ్ జరుగుతుంది. అలాగనమాట. ఒక స్టేబుల్ రిలేషన్షిప్లోకి వస్తారు. అనవసరమైన రిలేషన్షిప్స్ వెళ్ళిపోతాయి మీ లైఫ్లో నుంచి. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే సక్సెస్, గవర్నమెంట్ జాబ్, కోర్ట్ ఇవన్నీ వస్తాయి మీకు. మీ ఎఫర్ట్స్కి తగ్గ ఫలితం అయితే వస్తుంది, మీకు ఒక ప్రమోషన్ అయితే వస్తుంది. అండ్ సింహరాశి వాళ్ళకి 10 ఆఫ్ వ్యాండ్స్. మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, స్ట్రెస్ ఉంది, బర్డెన్ ఉంది. ఏదో చాలా అంటే ఏదో మనసులో ఒక భారాన్ని మోస్తున్నారు, లేదా హార్డ్ వర్క్. ఈరోజు మీకు హార్డ్ వర్క్ అనేది ఉంటుంది సింహరాశి వాళ్ళకి. మనీ అండ్ కెరీర్గా చూస్తే కూడా స్ట్రగుల్ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. మీరు ఎంత చేసినా అక్కడ రిజల్ట్ అయితే అంతగా రాదు మీకు. హెల్త్ వచ్చి కొంచెం షోల్డర్ పెయిన్ రావచ్చు. నెక్స్ట్ కన్యా రాశి వాళ్ళకి స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. ఏదో ఒక విషయంగా మీరు భయపడుతుంటారు, రిగ్రెట్ ఫీల్ అవుతుంటారు, యాంగ్జైటీగా ఉంటారు, ఐసోలేషన్లో ఉన్నారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా డిప్రెషన్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే regret in career, stress, no result, health వచ్చి డిప్రెషన్ ఉంటుంది. కన్యా రాశి వాళ్ళకి డైరెక్ట్గా శని చూపు ఉందన్నమాట. ఫిబ్రవరి 13 వరకు ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. తులారాశి వాళ్ళకి ఈరోజు మీ లైఫ్లోకి ఎవరో రాబోతున్నారు. మీరు ఏదో ఒక విషయంలో సక్సెస్ సాధించబోతా ఉన్నారు. అండ్ రీయూనియన్ జరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో మ్యారేజ్, హ్యాపీ రిలేషన్షిప్, స్టెబిలిటీ ఉంటుంది. Long term relationship. Money and career వైజ్గా చూస్తే సక్సెస్, హై పొజిషన్, సెలబ్రేషన్ ఉంటుంది. హెల్త్ చాలా బాగుంది తులారాశి వాళ్ళకి. అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి 7 ఆఫ్ వ్యాండ్స్. మీరు స్ట్రగుల్, ఛాలెంజ్ ఫేస్ చేస్తూ ఉన్నారు, కాంపిటీషన్ ఉంది. అండ్ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్ ఇరిటేషన్ రిలేషన్షిప్లో ఉన్నారు, టాక్సిక్ రిలేషన్షిప్లో. ఏ రిలేషన్షిప్లోకి వెళ్ళొద్దు, ఫ్రస్ట్రేట్ అయిపోతారు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే అంతగా రిజల్ట్ లేదు, కానీ గివప్ చేయకుండా కీప్ ఆన్ ట్రయింగ్, ట్రై చేస్తూ ఉండండి, మీకు రిజల్ట్ వస్తుంది. హెల్త్ వచ్చి not good, కొంచెం మెంటల్ స్ట్రెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ధనుసు రాశి వాళ్ళకి క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తుంటారు, హానెస్ట్గా ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో clear communication, don't think about relation, focus on yourself, female domination, arguments ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అండ్ ఎవరో ఒక ఫీమేల్ మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటారు. మనీ ఇన్ కెరియర్ వైజ్గా చూస్తే bossy lady, independent, stable future ఉంటుంది. మీ పాస్ట్ మిస్టేక్స్ నుంచి మీరు అన్నీ నేర్చుకుంటూ ఉంటారు. మీలో మార్పు వచ్చే టైం అనమాట. మీకు అవసరం లేని వాళ్ళని కట్ ఆఫ్ చేసేస్తూ ఉంటారు. మకర రాశి వాళ్ళు టూ ఆఫ్ వ్యాండ్స్, మీ ముందు రెండు దారులు ఉన్నాయి, ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఏ దారి చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాకుండా ఉంది. అండ్ డెసిషన్ మేకింగ్లో కొంచెం కన్ఫ్యూజన్ ఫీల్ అవుతూ ఉంటారు. మీ కంఫర్ట్ జోన్ వదిలేసి రిస్క్ తీసుకోవాలి, ఓవర్సీస్ ట్రావెల్ చేయాలనుకుంటూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, unable to take decision. Money and career వైజ్గా చూస్తే make balance, two options, confused, travel to other places, good result. Health వచ్చి చాలా బాగుంది. వేరే ప్లేస్కి వెళ్ళాలని మీరు ప్లాన్ చేస్తున్నారు, అక్కడికి వెళ్తేనే మీకు బాగుంటుంది. కుంభరాశి వాళ్ళకి ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ట్రాప్డ్ ఫీల్ అయినట్లు ఉన్నారు, హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నారు, నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో స్టక్ అయిపోయినారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, అంత బాగలేదనమాట. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే no result, stuck, over thinking, change your direction. And మీనరాశి వాళ్ళకి my God, five of wands, మీ చుట్టూ ఉండే వాళ్ళతోనే మీకు కాన్ఫ్లిక్ట్ వస్తుంది, ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, పోటీ వస్తుంది, కాంపిటీషన్ ఉంటుంది, కొంచెం టెన్షన్ అవుతుంది, క్లాషెస్, ఈగో క్లాష్ ఉంటుంది, ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, మీ లవ్ లైఫ్లో ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, toxic, over thinking, conflict. Money and career వైజ్గా చూస్తే competition, struggle, non support environment, మీకు ఎవరు సపోర్ట్ చేయరు, fight in work place maybe రావచ్చు. ఇది ఎంతమందికి వస్తుందో చెప్పండి. ఇక్కడ చాలా వరకు ఒక 2-3నే నార్మల్, ఇక్కడ కూడా వచ్చింది. 4 కార్డ్స్ బాగానే వచ్చాయి, 4-5 కార్డ్స్. మిగతా అంతా కొంచెం స్ట్రెస్గానే వచ్చింది. Okay, angel guidance for all signs. Angels మీకు ఏం గైడ్ చేస్తున్నారు చూస్తాం. మేషరాశి వాళ్ళకి answer is yes, angels protection మీకుంది, మీరు చేయాలనుకున్న పనులను చేయండి. వృషభ రాశి వాళ్ళకి it's up to you, మీ జీవితం మీ చేతుల్లో ఉంది. మిథున రాశి వాళ్ళకి look for a sign, universe ఏం సైన్ సెండ్ చేస్తుందో చూడండి. కర్కాటక రాశి వాళ్ళకి ట్రస్ట్, యూనివర్స్ని నమ్మండి. సింహరాశి వాళ్ళకి పీస్ఫుల్ రిజల్యూషన్, మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. కన్యా రాశి వాళ్ళకి కాంప్రమైజ్ అవ్వండి, ఏ ఆర్గ్యుమెంట్స్ లేకుండా చూసుకోండి లైఫ్లో. తులారాశి వాళ్ళకి within the next few months మీరు అనుకున్నది జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి నో నీడ్ టు వరీ, బాధపడాల్సిన అవసరం లేదు. ధనుసు రాశి వాళ్ళకి ఫర్గివ్నెస్, క్షమించండి లేదా మిమ్మల్ని మీరు క్షమించుకోండి. మకర రాశి వాళ్ళకి అబాండెన్స్, మనీ వస్తుంది. కుంభరాశి వాళ్ళకి not the right time, ఇప్పుడైతే టైం బాగలేదు.
మీనరాశి వాళ్ళకి రికవరీ, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే రికవరీ అయిపోతారు అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీ partner తన మనసులో మీ గురించి మీకు చెప్పని రహస్యాలు ఏం దాచిపెట్టుకున్నారో చూద్దాం. మీ partner తన మనసులో మీకు చెప్పకుండా ఎలాంటి రహస్యాలు దాచిపెట్టుకో ఉన్నారు ఇప్పుడు చూస్తాం. Please angels, give me accurate reading. I want truth and me partner మీకు చెప్పకుండా ఎలాంటి విషయాలు మనసులో దాచిపెట్టుకో ఉన్నారు? మీ partner అయితే మీకు ఏదో గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు, సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, కానీ మీకు చెప్పటం లేదు. అండ్ ఏదో ఒక గిఫ్ట్ అయితే మీకు పంపించాలని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీకు ఆ గిఫ్ట్ ఇవ్వాలంటే తను చాలా హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేసి మనీ సంపాదిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఇతని చేతులకి మట్టి ఉంది చూసారా, బ్లాక్ కలర్గా ఉంది. చాలా హార్డ్ వర్క్ చేసి మనీ సంపాదిస్తున్నారు. కానీ తను మనీ సంపాదించినా కూడా అది ఖర్చు అవుతుంది. కానీ ఎలాగన్నా సరే మీకు గిఫ్ట్ తీసియాలని తను చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఓకే, వావ్, మీ పర్సన్ మిమ్మల్ని డీప్ లవ్ చేస్తూ ఉన్నారు, కానీ మీకు ఇది చెప్పలేదు, తన మనసులోనే పెట్టుకున్నారు. మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్, మీకు ఒకరి మీద ఒకరికి చాలా ఎఫెక్షన్ అనేది ఉంది. అండ్ ఏంజల్స్ ప్రొటెక్షన్ మీకుంది. ప్యాషన్ ఎక్కువగా ఉంది. రెడ్ కలర్ వచ్చి ప్యాషన్ని సూచిస్తుంది. ఈ పర్సన్ చాలా ప్రేమగా ఈమెను చూస్తూ ఉన్నారు. చాలా ఎఫెక్షన్ ఉంది ఇద్దరి మధ్య. విడదీయలేని బంధం అన్నమాట మీది, విడదీయలేని బంధం. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి వచ్చేసేయాలి, తనతోనే ఉండాలని కోరుకుంటా ఉన్నారు. అండ్ యూనివర్స్కి ప్రే చేస్తూ ఉన్నారు, యూనివర్స్కి చెప్తా ఉన్నారు. తన శక్తియుక్తులన్నీ పెట్టి మీరు తన లైఫ్లో స్టేబుల్గా ఉండేదానికి ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ అయితే మీకు మెసేజెస్ చేయాలనుకుంటున్నారు. ఈరోజైతే ఈ పర్సన్ నుంచి మీకు మెసేజెస్ వస్తాయి. యాక్షన్ ఫాస్ట్గా తీసుకోవాలనుకుంటున్నారు, కానీ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే వర్క్ ప్రెషర్ అయితే తన మీద ఉంది. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, డెడికేటెడ్గా వర్క్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. అండ్ తన చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి తన చుట్టూ. అవంతా అంటే తనకి హెడేక్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా కాకి గోలలాగా చాలామంది తన చుట్టూ ఉండి తనంతా అడగడం అలా చేస్తూ ఉన్నారు. అందుకే తను మీకు టైం ఇవ్వలేకపోతా ఉన్నారు. హెడేక్ వచ్చేస్తుంది మీ పర్సన్కి. ఓకే, మీ పర్సన్కి మీ మీద అయితే చాలా ప్రేమ ఉంది. మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీకు మెసేజ్ చేయాలనుకుంటున్నారు. కానీ వర్క్ ప్రెషర్ వల్ల తను మీకు టైం ఇవ్వలేకపోతా ఉన్నారు. అండ్ ఇంకా మీ పర్సన్ మీకు ఏం చెప్పకుండా మనసులో దాచిపెట్టుకో ఉన్నారు.
కన్ఫ్యూజన్ స్టేట్ ఉంది తనకి, నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. అండ్ మీ దగ్గరికి రావాలి, ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. కానీ తను వచ్చేది మీతో చెప్పరు. సడన్ సర్ప్రైజ్గా మీ దగ్గరకు వచ్చి నిలుచుకుంటారు. ఎందుకంటే తను మిమ్మల్ని అన్కండిషన్గా లవ్ చేస్తున్నారు కాబట్టి మీకు ఒక సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. డే డ్రీమింగ్లో ఉన్నారు, మీ గురించి కలలు కంటా ఉన్నారు, మీ గురించి ఫ్యూచర్ వచ్చి ఇమాజినేషన్ చేసుకుంటా ఉన్నారు. మిమ్మల్ని కలిసినప్పుడు మీతో ఇది మాట్లాడాలి, అలా మాట్లాడాలి, ఇక్కడికి తీసుకెళ్ళాలి, అక్కడికి తీసుకెళ్ళాలి, ఆ గిఫ్ట్ ఇవ్వాలి, ఇలాగంతా అనుకుంటా డే డ్రీమింగ్లో ఉన్నారు మీ పర్సన్. మీతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటా ఉన్నారు. అండ్ పార్టీస్కి అలా మిమ్మల్ని తీసుకెళ్ళాలి అనుకుంటా ఉన్నారు. అండ్ తనలో అయితే ధైర్యం ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది. ఇవన్నీ మీతో చెప్పాలనుంది కానీ చెప్పలేకపోతా ఉన్నారు. అంటే ఇవన్నీ చెప్తే మీరు ఎట్లా ఫీల్ అవుతారో తనకి తెలియదు. అందుకే ఇవన్నీ తన మనసులోనే పెట్టుకో ఉన్నారు. మీ పర్సన్ అయితే చాలా డామినేషన్ నేచర్ ఉండే పర్సన్, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే పర్సన్, చార్మింగ్ పర్సన్ అనమాట. అంటే నలుగురిలో ఉంటే తనే ప్రత్యేకంగా కనిపిస్తారనమాట. తనలో చాలా ధైర్యం అయితే ఉంది మీ పర్సన్కి, ఎవరికి భయపడరు. ఏదన్నా అట్లా సూటిగా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేసేంత ధైర్యం ఉంది. తను ఎవరికి భయపడటం లేదు. కానీ మీ దగ్గర ఆ ధైర్యం తగ్గిపోతా ఉంది. ఎందుకంటే మీ దగ్గరకు వచ్చేటప్పటికి తను మారిపోతా ఉన్నారనమాట. ఫెమినైన్ ఎనర్జీకి వచ్చేస్తూ ఉన్నారు. తనలో ధైర్యం అంతా తగ్గిపోతా ఉంది. ఆ ధైర్యాన్ని కూడగట్టుకొని మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీరు మీ చుట్టూ ఉండే పరిస్థితుల్లో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు. ఆర్గ్యుమెంట్ వస్తుందేమో, అంటే తనకి ఇట్లా స్ట్రెస్ ఉండేటప్పుడు తను మీతో మాట్లాడితే మీతో ఎక్కడ ఆర్గ్యుమెంట్ వస్తుందో అనుకుంటున్నారు. తను ఉండే పరిస్థితుల్లో తనకు ఒక పోటీ అనేది వచ్చింది. అందుకే చాలా వర్క్లో బిజీ అయిపోయి ఉన్నారనమాట. మీకు టైం ఇవ్వకుండా వర్క్లో బిజీ అయిపోయి ఉన్నారు. మీ పర్సన్కి అయితే మీ మీద చాలా ఇష్టం ఉంది. అండ్ తను మీకైతే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరు తన జీవితంలో ఉండాలనుకుంటున్నారు. కలలుగంటా ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. తనకి ధైర్యం అయితే పెరుగుతూ ఉంది. తనకుండే వర్క్ ప్రెషర్ వల్ల మీతో మాట్లాడలేక పోతా ఉన్నారు. Okay, what is your person past, present, future? What is your person past, present, future? పాస్ట్లో మనసులో ఏదో ఒక బాధ అయితే ఉండింది మీ పర్సన్కి. అందరూ ఏదో తను డీప్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, కానీ ఏదో ఒక రహస్యం అయితే మీ పర్సన్ మనసులో ఉండింది. ఇప్పుడైతే మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తున్నారు. ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది మీ పర్సన్కి. అండ్ చాలా అబ్సెషన్లో ఉంటారు ఫ్యూచర్లో కూడా మీ గురించి. And what is your past, present, future? మీరు పాస్ట్లో మీ పర్సన్ని మీ ప్రేమను ఎక్స్ప్రెస్ చేశారు. ఇప్పుడైతే స్టక్ అయిపోయి ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి మీకు. ఫ్యూచర్లో అయితే ఒంటరిగా ఉండి హీల్ అవుతారు, కానీ నమ్మకాన్ని అయితే కోల్పోరు. ఇక్కడ మీ పర్సన్కి ప్రేమ ఉంది, మీకు ప్రేమ ఉంది, కానీ ఎక్స్ప్రెస్ చేసుకోవటం లేదు ఒకరికొకరు. అవుట్కమ్, ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి? ఇద్దరి future outcome. Wow, 2 of cups, climate. ఇద్దరికి మనసులో అన్కండిషనల్ లవ్ ఉంది. ఇద్దరు ఒకటవుతారు ఫ్యూచర్లో. Okay, very good.
మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటి? మీ పర్సన్ ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారు చూద్దాం. మీ పర్సన్ ఇంకా మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? ఫైర్ స్టార్మ్, తన లైఫ్లో ఏదో ఒక ఫైర్ స్టార్మ్ అంటే ఒక కర్మ డ్రామా ఎండ్ అయిపోయింది మీ పర్సన్ లైఫ్లో. కార్మిక్ బాండ్ ఎండ్ అయిపోయింది. ఇప్పుడైతే సింగిల్గానే ఉన్నారు. కానీ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అంట మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అది మీతో చెప్పకుండా సీక్రెట్గా పెట్టున్నారు. అండ్ కార్మిక్ లెసన్, ఏదో ఒక కార్మిక్ లెసన్ అయితే నేర్చుకున్నారు. మీ మీద మీ పర్సన్కి ప్రేమ ఉంది, హేట్ ఉంది. మీరు ఒక స్టబర్న్ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీ మాటలు అయితే తనకు బాగా నచ్చుతూ ఉంటాయి. కొన్ని లీగల్ మ్యాటర్స్ తన లైఫ్లో ఉండొచ్చు, డైవోర్స్ ఏదో ఒక మ్యాటర్స్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇప్పుడైతే ఏదో ఒక ఫెయిరీ టైల్ లాగా మీ లవ్ స్టోరీ జరిగిపోతూ ఉంది తనకి. ఓకే, మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇక్కడ మీ పర్సన్కి అయితే మీ మీద చాలా ప్రేమ ఉంది చెప్పేశాను. ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే తన ఎనర్జీలో తనున్నారు, కంఫర్ట్ జోన్లో ఉన్నారు. మీ పర్సన్ రాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీరు తన లైఫ్లోకి వచ్చేసేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండొచ్చు, లేదా ఎవరి సలహా అన్నా తీసుకుంటా ఉన్నారు ఫ్యూచర్లో ఏం చేయాలి అని. మీ పర్సన్ సింహరాశి అయితే there is no equal give and take, వర్క్లో బిజీగా ఉన్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే తనకి లక్కీ టైం స్టార్ట్ అయింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ పర్సన్ తులారాశి అయితే అబ్సెషన్లో ఉన్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయింది. మీ పర్సన్ ధనుసు రాశి అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సపరేషన్లో ఉన్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే ఏదో ఒక నిర్ణయం తీసేసుకున్నారు మీ విషయంలో. మీ పర్సన్ మీనరాశి అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నారు. Okay friends, this the reading for all signs. నేను ఒక స్విచ్ వర్డ్ చెప్తాను. Please universe give me sudden surprise in my life. ఇది కామెంట్స్లో పెట్టండి. మీ పర్సన్ సడన్గా వచ్చి మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని మీరు యూనివర్స్ని కోరుకోండి. Please universe give me sudden surprise in my life. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.